మనం ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ ప్లస్ PM Kisan సంబంధించి ఏడు వేల రూపాయలు పేమెంట్ రిలీజ్ గురించి ఒకసారి చూద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైతులకి భారీ శుభవార్త అయితే ప్రకటించిందండి. ఇక్కడ మనం చూసినట్లయితే మొదటిగా PM Kisan సంబంధించి నవంబర్ పంతొమ్మిదిన అమౌంట్ అయితే రెండు వేలు రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పి central government four days back అయితే ప్రకటించడం జరిగింది. సో దానికి సంబంధించి మనం ఈ వీడియోలోనే లాస్ట్లో చూద్దాం పిఎం కిసాన్కి సంబంధించి. అయితే ముందుగా మనం మన రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ప్రతి రైతుకి ఐదు వేలు అనేది ట్వంటీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద, అంటే యాక్చువల్గా PM Kisan twenty first installment ఇక్కడ మనం చూస్తే అన్నదాత సుఖీభవ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కింద మనకి ఐదు వేలు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ చూస్తే మనకి నవంబర్ పంతొమ్మిదిన twenty first P M Kisan twenty first installment అనేది టూ థౌజండ్ అనేది వేయబోతున్నారు. సో దాంతోపాటు ఐదు వేలు అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి సెకండ్ ఇన్స్టాల్మెంట్ అయితే ఐదు వేలు వేయబోతున్నారండి. సో టోటల్ మొత్తం కలిపి మనకి ఏడు వేలు జమ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ మనం డీటెయిల్స్లోకి వెళ్దాం. సో మొత్తం ఇక్కడ నలభై ఆరు లక్షల మందికి అర్హులైన మొత్తం నలభై ఆరు లక్షల మందికి రైతుల బ్యాంక్ ఖాతాల్లో ఒక్కొక్కరికి ఏడు వేలు చొప్పున అమౌంట్ అయితే పడబోతుంది. సో ఇందులో షేర్ చూస్తే ఒకవేళ ఒకసారి మనం చూస్తే ఐదు వేలు అనేది ఏపీ గవర్నమెంట్ అన్నదాత సుఖీభవ పథకం కింద వేయబోతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan సెంట్రల్ షేర్ కింద రెండు వేలు అనేది జమ చేయబడుతుందండి. సో ఈ రెండు కలిపితే మనకి టోటల్గా ఏడు వేలు అనేది పంతొమ్మిదో తారీఖు నవంబర్ పంతొమ్మిదిన రైతుల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఈ ఈ నిధులను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా కమలాపురంలో రైతులకు విడుదల చేయనున్నారు. సో ఇక్కడ ఒక్కసారి మనం అసలు ఈ రైతులకి లాభాలు ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈ కిసా ఈ స్కీమ్ గురించి PM Kisan సంబంధించి సంవత్సరానికి మనకి టోటల్ మూడు విడతల్లో ఆరు వేలు అనేది జమ చేయడం జరుగుతుంది. ప్రతి రైతుల ఖాతాల్లో ఆరు వేలు, సంవత్సరానికి ఆరు వేలు, అది ఇన్స్టాల్మెంట్స్ కింద మూడు ఇన్స్టాల్మెంట్స్లో మూడు విడతల్లో జమ చేయడం జరుగుతుంది. సో అది ప్లస్ ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా సంవత్సరానికి పద్నాలుగు వేలు అంటే మూడు విడతల్లో ఈ అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. సో టోటల్గా చూస్తే మనకి మొత్తంగా చూస్తే ఇరవై వేలు అనేది రైతుల ఖాతాల్లో ప్రతి సంవత్సరం కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూస్తే ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అనేది ఏడు వేలు, అంటే ఇప్పుడు ప్ర ప్రజెంట్ మనం సెకండ్ ఇన్స్టాల్మెంట్ చూస్తే ఏడు వేలు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. ఇందులో రిలీజ్ డేట్ వచ్చేసి నవంబర్ పంతొమ్మిదిన మనకి రిలీజ్ రిలీజ్ డేట్, అంటే రేపు రైతుల ఖాతాల్లో అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. సో టోటల్ బెనిఫిషరీస్ మొత్తం అర్హులు నలభై ఆరు లక్షల మంది కింద ఇక్కడ ప్రకటించడం జరిగింది. సో ఇందులో మనం ఆల్రెడీ చూసాం స్టేట్ షేర్ ఐదు వేలు, అలాగే సెంట్రల్ PM Kisan కింద రెండు వేలు అనేది జమ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ మనం అన్నదాత సుఖీభవ ఎలిజిబిలిటీ ఒకసారి మనం చూస్తే ఎలిజిబిలిటీ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అర్హులండి. ఓన్లీ ap farmers ఎవరైతే ఉన్నారో వాళ్ళే అర్హులు. అలాగే ఇక్కడ ఫార్మర్స్, టైప్ ఆఫ్ ఫార్మర్స్ వచ్చేసి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్, అంటే ఐదు ఎకరాల లోపు భూమి కలిగి ఉన్నవారు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి ఎలిజిబుల్ అండి. అలాగే ఇక్కడ వయసు చూస్తే కనీసం ల్యాండ్ డాక్యుమెంట్స్ అంటే పట్టాదారు పాస్బుక్ అనేది కంపల్సరీగా ఉండాలండి. సో పట్టాదారు పాస్బుక్ కంపల్సరీ ఉండాలి. అలాగే రైతు పేరు ఆధార్తో అనుసంధానమై ఉండాలి, అంటే సీడింగ్ అనేది జరగాలి, Aadhaar name farmer name seeding అనేది జరగాలి. అలాగే ఈ క్రాప్ బుకింగ్ కంపల్సరీ అప్డేటెడ్ అయ్యి ఉండాలి. Crop details must be updated in e crop పంట నమోదు అనేది కంపల్సరీ చేయించుకుని ఉండాలి. అలాగే కౌలు రైతులకు కూడా ఈ స్కీమ్ వర్తిస్తుందండి. కాకపోతే కౌలు కార్డు అనేది కంపల్సరీ వాళ్ళకి వ్యాలిడ్ అనేది ఉండాలి. అలాగే ఇక్కడ చూస్తే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించని రైతులు మాత్రమే అర్హులు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ అనేది పే చేసే రైతులకైతే ఇది ఈ పథకం అనేది వర్తించదు. అలాగే ఇప్పుడు ఎంప్లాయీస్ అంటే రాష్ట్ర ప్రభుత్వ లేకపోతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్కి ఈ స్కీమ్ అనేది వర్తించదు. అలాగే ప్రజాప్రతినిధులకు కూడా ఈ స్కీమ్ అనేది వర్తించదు. పెన్షన్స్ పదివేలు కంటే ఎక్కువ పెన్షన్ తీసుకునే వారు కూడా ఇది ఇన్ఎలిజిబుల్లోకి వస్తారు. సో ఒకే కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ లబ్ధి చేకూరుతుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫ్యామిలీలో నలుగురు ఉన్నారు, భార్యాభర్త ఇద్దరు ఉంటే ఎవరో ఒకళ్ళకి మాత్రమే ఈ పథకం అనేది వర్తింపజేస్తుంది. అలాగే ఒకసారి మనం ఫ్రీక్వెన్సీ ఆస్క్ క్వశ్చన్స్ అంటే ఎక్కువ మామూలుగా అసలు చాలామందికి వచ్చే డౌట్లు ఒకసారి చూద్దాం. డబ్బులు ఎప్పుడు వస్తాయంటే నవంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే ఆధార్ మ్యాపింగ్ ఎర్రర్, ఒకవేళ మీరు ఏమన్నా ఆధార్ మ్యాపింగ్ ఎర్రర్ ఉంటే ఖచ్చితంగా మీరు మీ సేవ ద్వారా సరి చేయించుకున్న తర్వాత రైతు సేవా కేంద్రాల్లోకి అయితే వెళ్ళి చెక్ చేయించుకోవాలి. అలాగే రైతు చనిపోతే, ఒకవేళ చనిపోయిన రైతు ఉంటే డెత్ మ్యూటేషన్ చేసి వాళ్ళ వారసులకైతే ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎన్పిసిఐ యాక్టివ్ ఇన్యాక్టివ్లో ఉంటే మట్టుకు ఖచ్చితంగా మీ బ్యాంక్ వెళ్ళి మీ ఆధార్ బ్యాంక్ డీటెయిల్స్ అనేది ఎన్పిసిఐ సీడింగ్ అనేది చేయించుకోవాలి. అలాగే ఇది pm Kisan amount ఇన్స్టా ఇన్స్టాల్మెంట్లో ఉంటుందా అంటే ఉంటుంది. అంటే pm Kisan రెండు వేలు ప్లస్ ఐదు వేలు గవర్నమెంట్ ఇచ్చే టోటల్ ఏడు వేలు అనేది మీ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఒకసారి మనం pm Kisan దాని గురించి కూడా ఒకసారి చూద్దాం. ట్వంటీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ గురించి నేను స్టార్టింగ్లో చెప్పాను, వీడియో స్టార్టింగ్లోనే. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనేది ట్వంటీ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రెండు వేలు అనేది పంతొమ్మిదిన అంటే రేపు నవంబర్ పంతొమ్మిదిన బ్యాంక్ ఖాతాల్లో, రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ దేశవ్యాప్తంగా చూస్తే పదకొండు కోట్ల పైగా రైతు కుటుంబాలకు ఈ విడత ద్వారా నిధులు అనేది జమ చేయడం జరుగుతుంది. సో ఇది అనేది డైరెక్ట్ డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ కాబట్టి డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డైరెక్ట్గా అమౌంట్ మీ ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్లోకి అమౌంట్ అనేది జమ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ pm Kisan సమ్మాన్ నిధి గురించి ఒకసారి చూస్తే పథకం గురించి మొత్తం మూడు విడతల్లో మనకు ఆరు వేలు అనేది వేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ నవంబర్ పంతొమ్మిదిన అఫీషియల్గా రిలీజ్ చేశారు కాబట్టి రెండు వేలు అనేది అప్పుడు అమౌంట్ జమ చేయడం జరుగుతుంది. ఇక్కడ లబ్ధిదారులు సుమారుగా పదకొండు కోట్ల మంది పైగా లబ్ధిదారులు ఉన్నారని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అలాగే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం చెప్పే తప్పనిసరి షరతులు ఏంటంటే ఈకేవైసీ అనేది కంపల్సరీ అయి ఉండాలి, అలాగే ఆధార్ బ్యాంక్ లింక్ అయి ఉండాలి, అలాగే ఆధార్కి ల్యాండ్ సీడింగ్ అనేది కంపల్సరీ అయి ఉండాలి. సో ఇక్కడ నేను చెప్పినట్టు ఈ విడతలో డబ్బులు పడాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంపల్సరీ ఈకేవైసీ కంప్లీట్ అయి ఉండాలి, అలాగే ఆధార్ బ్యాంక్ లింకింగ్ అయి ఉండాలి, అలాగే ల్యాండ్ సీడింగ్ అనేది అప్డేట్ అయి ఉండాలి, అలాగే పిఎం కిసాన్లో మీ రిజిస్ట్రేషన్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.